ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఆరో వారం నామినేషన్స్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోతుందండి. అంటే ఆల్రెడీ జరిగిపోయింది. నామినేషన్స్లో ఎవరున్నారు ఏంటి అనే విషయాన్ని కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నామినేషన్స్లో ఉన్నవాళ్ళు దివ్య, భరణి, సుమన్, అలాగే రాము, డెమాన్, ఇంకా చెప్పాలంటే తనుజ. ఈ ఆరుగురు కూడా నామినేషన్స్లో ఉన్నారు. సంజన నామినేషన్స్లో లేదు, రితు నామినేషన్స్లో లేడు లేదు at the same time Emmanuel లేడు, ఇంకా కళ్యాణ్ కూడా లేడు. ఓకే, ఇక్కడ సరే విషయంలోకి వచ్చినట్టయితే వచ్చిన వైల్డ్ కార్డ్స్కే మొత్తం బిగ్ బాస్ పవర్ ఇచ్చేసాడు. అయితే గతంలో లాగా పవర్ అనేది డైరెక్ట్గా ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళు నామినేట్ చేయడం కాకుండా ఇక్కడ నామినేషన్ చేయడానికి కూడా ఒక టాస్క్, ఒక అర్హత పెట్టడం జరిగింది. అయితే దానిలో తనుజ ఏమో సుమన్ శెట్టి నామినేట్ చేసింది, సుమన్ శెట్టి తనుజాని నామినేట్ చేశాడు. ఒకళ్ళనొకళ్ళు నామినేట్ చేసేసుకున్నారు. అయితే ఏంటి ఒకళ్ళు ఒకళ్ళనే నామినేట్ చేయాలంటే ఇక్కడ ఒక పెద్ద లాజిక్ ఉంది. ఏంటంటే ఫస్ట్ బేసికల్లీ వీళ్ళు బాల్ పట్టుకుంటారు కదా, వీళ్ళు బాల్ పట్టుకున్న తర్వాత అంటే వైల్డ్ కార్డ్స్ బాల్ పట్టుకున్న తర్వాత వీళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఒకళ్ళకి ఇస్తారనమాట. లైక్ ఫస్ట్ వచ్చేసరికి నిఖిల్ నాయర్ పట్టుకుని తనుజాకి ఇచ్చాడు. తనుజాకి ఇస్తే తనుజ ఏం చేయాలి, ఇద్దరిని నామినేట్ చేయాలి. తనుజ ఎవరిని నామినేట్ చేసింది? ఫస్ట్ వచ్చేసరికి సుమన్ శెట్టిని నామినేట్ చేసింది, సెకండ్ రాము నామినేట్ చేసింది. సో సుమన్ శెట్టి రాములో ఎవరిని నామినేషన్స్ లోకి వెయ్యాలి, ఎవరిని సేవ్ చెయ్యాలి అనేది నిఖిల్ నాయర్ ఇష్టం. ఎందుకంటే ఆ బాల్ తనుజాకి ఇచ్చింది నిఖిల్ నాయరే కదా. సో ఎవరైతే ఆ బాల్ పట్టుకుని ఒకళ్ళకి ఇస్తారో ఫైనల్ గా నామినేషన్స్ లో ఆ ఇద్దరిలో ఎవరిని వెయ్యాలి అనేది వాళ్ళ ఇష్టమే అనమాట. ఫర్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే నెక్స్ట్ బాల్ వచ్చేసరికి అంటే రాము నామినేషన్స్ లో ఉన్నాడు కానీ రాముని సేవ్ చేసింది అంటే రాము నిఖిల్ నాయర్ సేవ్ చేశాడు, కానీ రాము ఎలా నామినేషన్స్ లోకి వచ్చాడని కూడా మనకు తెలుసుకుందాం, లాస్ట్ లో ఉంటుంది అది. సుమన్ శెట్టి అయితే నామినేషన్స్ లోకి వెళ్ళిపోయాడు. సుమన్ శెట్టి రాములలో నిఖిల్ నాయర్ సుమన్ శెట్టిని నామినేషన్స్ లోకి వేసాడు. నెక్స్ట్ రమ్య మోక్ష ఈ అమ్మాయి కూడా బాల్ పట్టుకుని రాముకి ఇచ్చింది అనమాట. రాముకి ఇస్తే రాము ఏం చేశాడంటే రితిన్ రితుని డెమోన్ని నామినేట్ చేశాడు. అయితే ఈ అమ్మాయి రమ్య ఏం చేసిందంటే ఆ రితుని పక్కన పెట్టేసి డెమోన్ని నామినేషన్స్ లోకి వేసేసింది. అయితే మరి రాము ఎలా నామినేట్ అయ్యాడు అంటే మోస్ట్ ఆఫ్ the time వచ్చిన వాళ్ళందరూ కూడా రాముని నామినేట్ చేశారనమాట. సో రాముని నామినేట్ చేసినప్పటికీ ఈ వైల్డ్ కార్డ్స్ వాళ్ళు రాముని సేవ్ చేస్తూ రావడంతో ఆఖరికి ఏమైందంటే ఈ అబ్బాయి ఉన్నాడు కదా కళ్యాణ్, కెప్టెన్ కళ్యాణ్, కళ్యాణ్ ఏం చేశాడంటే రాము నామినేషన్స్ లో వేసాడు. దాంతో ఆరుగురు నామినేషన్స్ లోకి వెళ్ళారనమాట. ఇది నామినేషన్స్ ప్రక్రియ. సో ఇద్దరిని నామినేట్ చేస్తే దానిలో ఎవరిది వ్యాలిడ్ గా నామినేషన్ పాయింట్ ఉందో వాళ్ళని మాత్రమే వైల్డ్ కార్డ్స్ వాళ్ళు వేయడం జరుగుతుంది.